వినోద పరిశ్రమలో అఫైర్, బ్రేకప్స్, విడాకుల వార్తల జోరు ఎక్కువగా కనిపిస్తోంది. ఇటీవల కాలంలో ఉన్నట్టుండి సినీ, టెలివిజన్ తారలు తమ దాంపత్య జీవితాలకు గుడ్ బై చెబుతూ వార్తలతో అభిమానులకు షాక్ ఇస్తున్నారు. తాజాగా ఆ జాబితాలో తెలుగు టెలివిజన్ సీరియల్ నటి చేరింది. మూడేళ్ల క్రితం వివాహం చేసుకున్న నటి తన భర్తతో తెగదెంపులు చేసుకున్నట్టుగా అధికారికంగా ప్రకటించడం బుల్లితెర ప్రేక్షకులకు దిగ్భ్రాంతిని కలిగించింది. తెలుగు బుల్లితెర మీద డైనమిక్ పాత్రలతో ఆకట్టుకుంటున్న అనూష హెగ్డే తన భర్త నుంచి విడాకులు తీసుకోవడం చర్చనీయాంశమైంది. ఇక ఆమె విడాకుల వివరాల గురించి వార్తల్లోకి వెళ్తే, కన్నడ రాష్ట్రానికి చెందిన అనూష హెగ్డే తెలుగు, తమిళం, కన్నడ భాషల్లో టెలివిజన్ రంగంలో రాణిస్తున్నారు. మంగళూరుకు చెందిన ఈ అందాల భామ ఇప్పటి వరకు పలు సీరియల్స్ లో నటించారు. రాధారమణ, నిన్నే పెళ్లాడుతా, సూర్యకాంతం, ఆనందరాగం లాంటి సీరియల్స్ లో తెలుగు, దక్షిణాది బుల్లితెర ప్రేక్షకులకు చేరువయ్యారు. అయితే బుల్లితెర నటుడు ప్రతాప్ సింగ్ తో పరిచయం అనుషను ప్రేమలో పడేలా చేసింది. వారిద్దరూ కొంతకాలం డేటింగ్ చేసిన తర్వాత వివాహం చేసుకోవాలని నిర్ణయించుకున్నారు. నిన్నే పెళ్లాడుతా సెట్స్ లో జరిగిన పరిచయం ప్రేమగా మారిందని చెప్పుకున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో వారిద్దరూ నిశ్చితార్థం చేసుకున్నారు. ఫిబ్రవరి పన్నెండవ తేదీన వారిద్దరి వివాహం కుటుంబ సభ్యులు, స్నేహితులు, సన్నిహితుల మధ్య ఘనంగా జరిగింది. అయితే అనూష, ప్రతాప్ సింగ్ దాంపత్య జీవితం సవ్యంగానే సాగుతున్నట్టు కనిపించింది. అయితే వారిద్దరి మధ్య అభిప్రాయ భేదాలు తలెత్తడం, ఇరు కుటుంబాలు వారి విభేదాలను పరిష్కరించే ప్రయత్నం సఫలం కాకపోవడంతో చట్టపరంగా విడిపోయేందుకు కోర్టును ఆశ్రయించారు. వారిని కౌన్సిలింగ్ చేసిన అనంతరం వారికి విడాకులను కోర్టు మంజూరు చేసింది. ఆ విషయాన్ని అనూష స్వయంగా వెల్లడించింది. ప్రతాప్ సింగ్ తో నా వైవాహిక జీవితానికి ముగింపు కార్డ్ పడింది. మేమిద్దరం విడిపోయి బతకాలని సమిష్టిగా నిర్ణయం తీసుకున్నాం. మాకు రెండు వేల ఇరవై ఐదులో డివోర్స్ లభించాయి. ఈ నిర్ణయం మా ఇద్దరిది. ఇందులో ఎలాంటి అనుమానాలకు తావులేదు. కాబట్టి మా ప్రైవసీకి భంగం కలిగించకూడదని రిక్వెస్ట్ చేస్తున్నాను. మా విడాకులపై ఎలాంటి ఊహాగానాలు వద్దు. మేము వ్యక్తిగత, ప్రొఫెషనల్ జీవితాలను ముందుకు తీసుకెళ్లాలని నిర్ణయం తీసుకున్నామని ఆమె తెలిపారు. ఇక అనూష హెగ్డే కెరియర్ విషయానికి వస్తే అనుపల్లవి అనే కన్నడ సీరియల్లో నటిస్తున్నారు. ఆమె ఈ సీరియల్లో ఐఏఎస్ ఆఫీసర్ పల్లవి పాత్రని పోషిస్తున్నారు. ఇంతకు ముందు సూర్యకాంతం అనే సీరియల్లో డీసీపీ సూర్యకాంతంగా నటించారు. ఈ సీరియల్లో ఉత్తమ ప్రదర్శనకు గాను జీ తెలుగు కుటుంబం అవార్డు లభించింది.